కేంద్ర ప్రభుత్వం అవలంబించే కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ లేబర్ కోడుల రద్దును కోరుతూ మే ఇరవైన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అన్ని రంగాల కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కార్మికులకు పిలుపునిచ్చారు.
కేంద్ర ప్రభుత్వం అవలంబించే కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ లేబర్ కోడ్ల రద్దును కోరుతూ మే ఇరవైన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అన్ని రంగాల కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ భూపాల్ కార్మికులకు పిలుపునిచ్చారు. యాదగిరిగుట్ట మండలం పెద్ద కందుకూరులోని స్థానిక ప్రీమియర్ పరిశ్రమ వద్ద సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశంతో కలిసి పరిశ్రమ గేట్ వద్ద మే ఇరవై సమ్మె పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ల ప్రయోజనం కోసం గతంలో పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి వాటికి బదులుగా కార్మికులను మోసగిస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చారని విమర్శించారు. మోదీ అధికారంలోకి వచ్చిన నుండి కార్పొరేట్లకు పదహారు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు మాఫీ చేశారని విమర్శించారు. కనీస వేతనం, సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె హక్కు కాలరాయబడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటలకు పెంచి కార్మికులను శ్రమ దోపిడీకి గురి చేస్తున్నారని విమర్శించారు. కులం, మతం, అస్తిత్వ భావాజాలంతో కార్మికోద్యమం దెబ్బతీయడానికి, రాజకీయ ప్రయోజనాలను కాపాడుకోవడానికి బీజేపీ ప్రయత్నిస్తుందని తెలియజేశారు. కావున కార్మిక ఐక్య పోరాటాలను ఉధృతం చేస్తూ జాతీయ స్థాయిలో కార్మిక సంఘాలు ఇచ్చిన మే ఇరవై దేశవ్యాప్త సమ్మెను కర్తవ్యంగా భావించి ప్రతి కార్మికుడు సమ్మెలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి Kalluri Mallesham, union general secretary C H Ramesh, జిల్లా సహాయ కార్యదర్శి సుబ్బూరు సత్యనారాయణ, పి గణేష్, వెంకటయ్య, నగేష్, వెంకటేష్, టిఎన్టియుసి నాయకులు రేగు బాలనర్సయ్య, హెచ్ఎంఎస్ నాయకులు ఎస్ సంపత్, చంద్రకుమార్, రాజు, ఐఎన్టియుసి నాయకులు జ రాజిరెడ్డి, సిద్ధయ్య, పి సిద్ధయ్య తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు మన రాష్ట్రానికి వచ్చేసరికి మన బీఆర్టీయు వాళ్ళు కూడా ఈ సమ్మెలో జాయిన్ అయ్యారు. అలాగే టీఎన్టీయూసీతో పాటు ఏఐయుటియుసి అని చెప్పేసి అన్ని సంఘాలు కలిసి ఒక బిఎంఎస్ తప్ప అన్ని సంఘాలు దేశవ్యాప్తంగా స్ట్రైక్ చేయబోతున్నాయి. ఆ సమ్మెని మన కంపెనీలో కూడా మనం జయప్రదం చేయాలి. ఇక్కడ కూడా ఒక బిఎంఎస్ తప్ప మిగతా అన్ని సంఘాలు ఇక్కడ ఉన్నాయి. మన సిఐటియుతో పాటు హెచ్ఎంఎస్ ఉంది, ఐఎన్టీయూసీ ఉంది, బీఆర్టీ కూడా ఉంది. మరి బీఆర్టీ వాళ్ళు ఇక్కడ గుర్తింపులో కూడా మన గెలిచారు.
శోచనీయమైన విషయం ఏమిటంటే గుర్తింపు సంఘం సమ్మె నోటీస్ ఇవ్వలేదని కూడా తెలిసింది. ఇస్తే బాగుంటుంది, వాళ్ళు కూడా సమ్మె నోటీస్ ఇవ్వాలి, అందరూ కూడా సమ్మెలో చేరాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది మనకు జీవన్మరణ సమస్య. ఎందుకంటే మనము రాబోయే కాలంలో నాలుగు లేబర్ కోడ్లు కింద అధికారంలో ఒక అమల్లోకి వస్తే రాబోయే కాలంలో యూనియన్లు ఫంక్షన్ చేయటమే చాలా కష్టమైపోతుంది, సమ్మెలు చేసే పరిస్థితి ఉండదు. అలాగే కనీసం వెరిఫికేషన్ కూడా జరిగే పరిస్థితి లేదు, అగ్రిమెంట్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. అలాగే మనకున్నటువంటి చట్టబద్ధ సౌకర్యాలు వాటన్నిటికి సంబంధించిన కోతలు పెడతా ఉన్నారు. పూర్తిగా మేనేజ్మెంట్లకు అనుకూలంగా ఈ నాలుగు లే లేబర్ కోడ్లు రాబోతున్నాయి కాబట్టి మనం లాభ లేబర్ కోడ్లని రద్దు చేసుకోవాలి, వాటిని తిరస్కరించాలి. దానికోసం ఒక దేశవ్యాప్తంగా ఈరోజు ఈ యొక్క సమ్మె జరగబోతూ ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అనేటువంటి అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం యొక్క పెట్టుబడిదారులకు పారిశ్రామికవేత్తల ప్రయోజనాల కోసమే పనిచేస్తున్న పరిస్థితి ఉంది. మనలాంటి కంపెనీల్లో మూడు వందల మంది దా లోపు ఉన్నటువంటి ఏ కంపెనీనైనా సరే అందరు మూసేసుకోవడానికి, రిట్రెంచ్మెంట్ చేసుకోవడానికి, లాకౌట్కు, లే ఆఫ్కు గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా చేసే పరిస్థితి ఉంది. రేపు గుర్తింపు ఎన్నికలు జరిగితే కూడా యాభై ఒక్క శాతం ఓట్లు వచ్చిన వాళ్ళు మాత్రమే ఒక రికగ్నైజ్డ్గా సంఘంగా ఉంటుందని చెప్పేసి కొత్త చట్టంలో తీసుకొని వచ్చారు. ఒకవేళ లేకపోతే నెగోషియేటింగ్ కౌన్సిల్ అనే పేరు మీద ఎవరికి గుర్తింపు ఇవ్వకుండా మేనేజ్మెంట్లు ఎవరు అపాయింట్ చేస్తే వాళ్ళతోనే గుర్తింపు కమిటీ ఉండేటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. అందుకే రాబోయే కాలంలో మనం ఒప్పందాలు చేసే పరిస్థితి లేదు, ఎన్నికలు జరిగే పరిస్థితి లేదు, సంఘాలు నడుపుకునే పరిస్థితి కూడా లేదు. అందుకే మన హక్కులు, చట్టబద్ధ సౌకర్యాలు కూడా పూర్తిగా హరించబడేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండవది, మన లాంటి కంపెనీలు, ఎక్స్ప్లోజివ్స్ లాంటి కంపెనీల్లో మరి అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వాటన్నిటికి సంబంధించినటువంటిది మన ఐక్యత ఉంది, అన్ని సంఘాల మధ్యన ఒక యూనిటీ ఉంది ఇక్కడ. కాబట్టి ఆ రకమైనటువంటి కొన్ని ప్రయోజనాలు మీకు వస్తున్నాయి. మేనేజ్మెంట్ కూడా మీకు సహకరిస్తుంది. ఒక మీ సంఘాలు పెట్టిన డిమాండ్లను వాళ్ళు కూడా పరిష్కారం చేస్తున్నారు. కానీ భవిష్యత్తులో ఈ చట్టాలు, ఈ కోడ్స్ ఇవన్నీ అమల్లోకి వచ్చిన తర్వాత ఏ మేనేజ్మెంట్ కూడా ఏ వర్కర్కు సాయం చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అందుకే మీరు నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మే ఇరవైవ తేదీ నాడు అన్ని సంఘాలు చేస్తున్నాయి. మరొక్కసారి చెప్తున్నాను, I N T U C, A I T U C, C I T U, H M S, T N T U C, B R T U కూడా అందరూ కూడా ఈ సమ్మెలో భాగస్వాములై ఉన్నారు. రేపు ఈ గుర్తింపు సంఘం ఈ కంపెనీలో మొన్న గెలిచారు వాళ్ళు. గెలిచినటువంటి సంఘాల్లో బిఎంఎస్ మాత్రమే ఈ యొక్క సమ్మెలో లేదు. మరి కార్మిక వ్యతిరేక కోడ్లు చాలా దుర్మార్గంగా దేశమంతా కోట్ల మంది వ్యతిరేకిస్తూ ఉంటే మరి బిఎంఎస్ వాళ్ళు సమ్మెలోకి రాకపోవడం కూడా చాలా శోచనీయమైన విషయం.
నిద్ర వస్తుంది.
అందుకే కార్మిక వర్గ ప్రయోజనాల కోసం ధన్యవాదాలు.
పోస్టర్ ఆవిష్కరణ. అన్నొకటి యూనియన్స్ ప్రతినిధులకు ఒక్కొక్కటి ముందు.
పేర్లు అన్ని రావాలి మీకు మరి. రైట్ టైం
దాన్ని కూడా తీ, పోస్టర్ని కూడా.
ఈ లోగో పడాలనా?
ఎగ్జాక్ట్
కొంచెం కొంచెం అటు కొంచెం గ్యాప్ ఇద్దాం. భాస్కర్ ఫోటోలు ఈ లోగో పడతా.
ఇక అందరూ అందరూ రా రమేష్.
కొంచెం దూరం నుంచి ఫోటో పడతా.